మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎన్నికల సంఘం సీరియస్. ఎన్నికల సంఘం సీఎం జగన్ పై జరిగిన దాడికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం, ఏం చెప్పారు ఏంటి అనేది కూడా. ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏకంగా సీఎం జగన్ పైనే దాడి జరగడంతో ఈసీ సీరియస్ అయ్యింది. ఈ మేరకు బెజవాడ సిపి కాంతి టానా తాతాను నివేదిక అయితే కోరిందనమాట. సిఈఓ సిఈఓ ఎంకే మీనా గారు అనమాట. అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో మనకి ఎంకే మీనా గారు అయితే కోరారు. తాతా నుంచి ప్రాథమిక సమాచారం తీసుకుంది ఏపీ సీఈఓ. ఏపీలోని జీరో వైలెన్స్ ఎన్నికలే టార్గెట్గా పెట్టుకుంది ఈసీ. ఈ ఘటనా స్థలాన్ని పరిశీలించారు సిపి కాంతి టానా తాతా. అటు జగన్పై రాళ్ల దాడి ఘటనపై కూడా విచారణ చేపట్టిన పోలీసులు అనమాట. సీఎం జగన్, వెల్లంపల్లి ఇద్దరికీ కూడా తగిలిన రాయి ఒకటేనా లేక వేరువేరా అనే విషయంపై లోతైన దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు అధికారులు. ఇప్పటికే విచారణ కోసం ప్రత్యేక బృందాలు కూడా ఏర్పాటు చేశారన్నమాట సిపి టానా రానా. ఇక జగన్పై దాడి కేసును నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు డీజీపీ రాజేంద్ర నాథ్ అయితే నాథ్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. సో ఏది ఏమైనా ఎన్నికల సంఘం చాలా సీరియస్గా అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వైలెన్స్ అనేది లేకుండా ఉండాలని చెప్పేసి ఎన్నికల్లో వీరైతే దృఢ నిశ్చయంతో ఉన్నారు. అందువల్ల వారు కూడా దీన్ని అయితే పర్యటించబోతున్నారన్నమాట ఈ ప్రాంతాన్ని అయితేనే. మొత్తం మీద చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో హింసాత్మక ఘటనలు అయితే జరగడం కుదరదని వీరైతే ఎన్నికల సంఘం అయితే చెప్పడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.